Andhra Pradesh రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఎన్నికలలో ఘోర ఓటమి పాలై పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుండి హుటాహుటిన బెంగళూరుకి ఎందుకు వెళ్లారు అన్నది ఏపీలో చర్చిస్తున్నారు. టీడీపీ కూటమి విజయం సాధించడంతో చంద్రబాబు మోడీల కూటమి తనను టార్గెట్ చేస్తుందని భావిస్తున్న వైఎస్ జగన్ ఆసక్తికర రాజకీయానికి తెరలేపారని ప్రస్తుతం ఏపీలో చర్చ జరుగుతోంది. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి సిద్ధమయ్యారని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను తొలగిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని ఆయన చెబుతున్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీనికోసమే బెంగళూరు వేదికగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తో నిన్న రాత్రి జగన్ భేటీ అయ్యారని ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ నుంచి షర్మిలను తొలగిస్తే తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని డీకే ముందు ఆఫర్ పెట్టారని పెద్ద ఎత్తున ప్రచారం అవుతోంది. అయితే డీకే శివకుమార్ కాంగ్రెస్ హైకమాండ్ తో మాట్లాడిన తర్వాత నిర్ణయం చెబుతానని చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే విషయాన్ని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వెల్లడించారు. దిక్కులేని స్థితిలో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా జగన్ అడుగులు వేస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. షర్మిలను అధ్యక్ష పదవి నుండి తొలగిస్తే తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని బెంగళూరులో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో జగన్ చర్చలు జరిపారని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వెల్లడించారు. జగన్ హడావుడిగా బెంగళూరు వెళ్లడం వెనుక కారణం ఇదే అని ఆయన పేర్కొన్నారు. ప్రజలు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకపోవడంతో వైఎస్ జగన్ పరిస్థితి దారుణంగా తయారైందని, అందుకే ఆయన కాంగ్రెస్ లో వైసీపీని విలీనం చేసే ఆలోచనలో ఉన్నారని తెలిపారు.